బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న సాటర్డే వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే మొదటగా అమర్దీప్ ఏడుపు అల్లరి కోసమే డిస్కషన్ మొదలు పెట్టేశారు. ఏంటయ్యా అమర్, నీ క్యాప్టెన్సీలో నిన్ను అడ్డుపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందులో రియల్ లైఫ్ విలన్ కూడా యాడ్ అయిపోయింది అంటూ రతికాని నిల్చోబెట్టారు. అయ్యో సార్, టాస్క్ కదా అందుకే అలా ఆడాను అంటే, చాలా చక్కగా ఆడావు, అంతా బాగుంది, కానీ అమర్ అలా ఏడుస్తుంటే అదంతా గేమ్ కోసమే ఏడుస్తున్నారు అంటూ నువ్వు అన్నావు చూసావా, అదే చాలా చండాలంగా ఉంది. గత వారం బొమ్మల టాస్క్లో నువ్వు కాలు పట్టుకుంటా నాగార్జున గారికి అలా చెప్పానని చెప్పు అని అంటే నీ కోసం బొమ్మని త్యాగం చేసి సైడ్ అయిపోయాడు కదమ్మా అమర్, మరి అలాంటి అమర్ కోసం నీకు ఈసారి కాసైనా జాలి కలగలేదా అంటూ నాగార్జున ఇచ్చి పడేయడంతో ఒక్కసారిగా రతికాకి ఏం మాట్లాడాలో తెలియక కంగు తింటూ వచ్చేసింది. ఇక అమర్ సైతం చాలా చిన్న మొహం చేసుకొని బాధపడుతూ కనిపించేశాడు. రతికాకి ఫ్రెండ్గా భావిస్తూ ఎప్పటికప్పుడు రతికాతో ఉండడం, తనతో కలిసి తిరగడం వంటివి చేసిన రతికాయ పూర్తిగా వెన్నుపోట పొడిచింది అన్నట్లుగా అయితే అమర్ బాధపడుతూ ఉన్నారు. ఇక నాగార్జున అయితే అమర్ చాలా చక్కగా గేమ్ ఆడావు, నీ నుండి ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నీ ఫ్యాన్స్ అంటూ ఎంతో చక్కగా ప్రోత్సహించారు.